idtv మన ఉనికి మన వాణి.
నేడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కావడంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్, నెటిజన్లతో పాటు అనేక మంది సినీ రాజకీయ ప్రముఖులు పవన్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈసారి పవన్ డిప్యూటీ సీఎం కావడంతో పుట్టినరోజు హంగామా మరింత ఎక్కువ చేస్తున్నారు. ఈ క్రమంలో మెగాస్టార్ Chiranjeevi తన తమ్ముడి కోసం, చిరు తనయుడు రామ్ చరణ్ తన బాబాయ్ పవన్ కళ్యాణ్ కోసం సోషల్ మీడియాలో స్పెషల్ గా విషెస్ షేర్ చేశారు. Chiranjeevi పవన్ కళ్యాణ్ సురేఖతో కలిసి దిగిన పాత ఫోటో షేర్ చేసి, కళ్యాణ్ బాబు ప్రతి సంవత్సరం నీకు పుట్టినరోజు వస్తుంటుంది, కానీ ఈ పుట్టినరోజు మరీ ప్రత్యేకం. ఆంధ్ర ప్రజానికానికి కావాల్సిన సమయంలో కావాల్సిన నాయకుడు వాళ్ళ జీవితంలో పెను మార్పులు తీసుకురావడానికి వాళ్ళ ఇంటి పెద్ద బిడ్డగా వచ్చాడు. రాజకీయాల్లో నీతి, నిజాయితీ, నిలకడ, నిబద్ధత కలిగిన ఒక నాయకుడిగా నిన్ను వాళ్ళ జీవితాల్లోకి ఆహ్వానించారు. వారి గుండెల్లో స్థానం ఇచ్చారు. అది సుస్థిరం. ఈ రోజుల్లో నీలాంటి నాయకుడు కావాలి, రావాలి, అద్భుతాలు జరగాలి. అది నువ్వు మాత్రమే చేయగలవు, చేస్తావనే నమ్మకం నాతో పాటు ఆంధ్ర ప్రజలందరికీ ఉంది. పుట్టినరోజు శుభాకాంక్షలు, దీర్ఘాయుష్మాన్ భవ అంటూ స్పెషల్ గా బర్త్డే విషెస్ తెలిపారు. ఇక Ram Charan Pawan Kalyan photo share చేసి, happy birthday power star Pawan Kalyan గారు, మీ నీతి, నిజాయితీ, నిబద్ధత నన్ను ఎప్పుడు ప్రేరేపిస్తాయి. మీ నిస్వార్థ చర్యలు, మీ నాయకత్వం, సామాజిక న్యాయం కోసం వాదించడం, ప్రజల అవసరాలను తీర్చడంలో అంకిత భావం, ఆంధ్రప్రదేశ్లో అణగారిన వర్గాల జీవితాల కోసం మీరు చేసే కృషి స్ఫూర్తిదాయకం. దేవుడు మీకు ఇదే బలాన్ని మరింత ఇవ్వాలని కోరుకుంటున్నానని పోస్టు చేశారు. దీంతో Chiranjeevi, చరణ్ పవన్ కళ్యాణ్ కి చెప్పిన స్పెషల్ బర్త్డే విషెస్ వైరల్ గా మారాయి.